మాది రాజుగారిపాలెం అండి. నా పేరు విజయలక్ష్మి. నాకు డెబ్భై రెండు సంవత్సరాలు. నేను ధ్యానంలోకి రెండు వేల తొమ్మిదిలో వచ్చా. నాకు అరవై సంవత్సరంలో వచ్చానన్నమాట. ఇక అక్కడి నుంచి అంతకుముందు పది సంవత్సరాలు పదిహేను పదిహేను సంవత్సరాల ముందు నాకు అల్సర్ ఉండేది, పళ్ళ తీపులు ఉండేవి, గ్యాస్ ట్రబుల్ ఉండేది. ధ్యానంలోకి వచ్చే ముందు పదిహేను సంవత్సరాల ముందు నేను అచ్చం మజ్జిగన్నమే తినేదాన్ని. అయినా అది అరిగేది కాదు. రెండు గంటలు వాకింగ్ చేస్తేనే అరిగేది. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను అనుకుంటే పడుకునేదాన్ని, లేకపోతే అలా తిరుగుతూనే ఉండేదాన్ని. పళ్ళ తీపులు, గ్యాస్ ట్రబులు. ఇంగ్లీష్ వైద్యానికి వెళ్ళా. ఇంగ్లీష్ వైద్యం సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. తర్వాత ఆయుర్వేదానికి వెళ్ళా. ఆయుర్వేదంలో కాస్ట్ ఎక్కువగా ఉంది. తర్వాత హోమియోపతికి వెళ్ళా. ఏమండి మీకు ఏది తింటే అరగదో అది తెలుసు కాబట్టి మీరు మానేయండి అన్నీ, ఆ మజ్జిగన్నమే తినండి అని చెప్పారు డాక్టర్లు. తర్వాతనే తర్వాత భూత వైద్యానికి వెళ్ళాం. అమ్మ నీకు చేతబడి చేశారమ్మా అన్నారు. అక్కడ వదిలించుకున్నాం. ఇవన్నీ కాదని రోజు ట్యాబ్లెట్ల కోసం వెళ్తుంటే మా ఊర్లో షాప్ అతను ఇన్నమూరి హరిబాబు, అక్క రవి ధ్యానం చేసి తగ్గించుకున్నాడక్క, నువ్వు కూడా ధ్యానం చెయ్యి, నీకు కూడా తగ్గుతుందేమో చూద్దాము, వెన్నుపూస ప్రాబ్లం తగ్గింది రవిమాష్ గారికి అని చెప్పారు. సరే బాబు నాకు ధ్యానం నేర్పించమని రవిమాష్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన నేర్పించారు, నాకు ధ్యానం నేర్పించారు. మొదటి రోజు పదిహేను నిమిషాలు కూడా కూర్చోలేని దాన్ని ఇప్పుడు ఐదారు గంటలు కూర్చోవటం మొదలుపెట్టా. తర్వాత నాలుగు నెలలకి నాకు గతంలో పది సంవత్సరాల క్రితం పొట్ట మీద పుండు పడింది. ఆ పుండు నల్లగా మచ్చబడిపోయింది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాలుగు నెలలకి ఆ మచ్చ ఉల్లి పొట్టులాగా లేచిపోవటం మొదలుపెట్టింది. తర్వాత మా మాస్టర్ భార్యకి చూపించా, చూడండి మేడం ఏంటో ఇట్లా జరుగుతున్నదని. చూద్దాం లెత్తాయని అన్నది. ఆ మచ్చ పోయి తెల్లగా ఒంట్లో ఒళ్ళు కలిసిపోయింది నాలుగు నెలలకి. ఆ తర్వాత ఒకరోజు పిరమిడ్లో, రవిమాష్ గారి పిరమిడ్లోనే కూర్చున్నాను. ఒక పన్ను ఆపరేషన్ జరిగింది. స్క్రూ డ్రైవర్లతో తిప్పుతున్నట్టు అనిపించింది నాకు. సరే ఏంటా అని ఒక అరగంట కూర్చున్నా. ప్రాసెస్ జరిగిన తర్వాత మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించా, బాబు ఇలా నాకు ఒక పన్ను స్క్రూ డ్రైవర్లతో తిప్పినట్టు వచ్చింది, తగ్గిన తర్వాత నీ దగ్గరకు వచ్చానని. అప్పుడు చూస్తే పన్ను చుట్టూ ఎర్రగా రక్తం వచ్చున్నది. హాస్టల్ మాస్టర్లు నాకు ఆపరేషన్ చేశారు ఆ పన్ను. తర్వాత వారం రోజులకి మళ్ళీ పళ్ళు మొత్తం క్లీన్ అయినాయి.
పళ్ళు మొత్తం పిరమిడ్లో కూర్చుంటే పళ్ళు మొత్తం స్క్రూ డ్రైవర్లతో తిప్పినట్టు వచ్చింది. పుక్కిళ్ళు పుక్కిళ్ళు నీళ్ళు వచ్చినాయి. సరే పిరమిడ్లు ఎట్టా ఊస్తానని కొత్త చీర కట్టుకొని ఉన్నాను, దానిలోకే ఊసుకున్నా. పళ్ళు మొత్తం తెల్లగా వచ్చినాయి ఆ రోజు. తర్వాత కొన్ని రోజులకి మా మనవరాలు కాన్పుకి వచ్చింది. అమ్మా నాకు మూడో నెల నెల తప్పిందమ్మా, ప్రియాంక పేరు, మూడో నెల నెల తప్పిందమ్మా అని ఫోన్ చేసింది. సరే ధ్యానంలో కూర్చున్నా. ధ్యానంలో కూర్చున్న రమాష్ గారి పిరమిడ్లోనే ఏడు గంటల ధ్యానం, అమావాస్య ధ్యానం చేశా. ఆ ధ్యానంలో ఒక పాప కనపడింది, టవల్ చుట్టి పాప కనపడింది. అరుణ మేడం గారితో చెప్పా, మేడం ఇట్లా కనపడుతుందండి అని. పాపాయికి పుట్టబోయే పాప ఏమోనమ్మా అన్నారు. ఆ తర్వాత పురిటికి వెళ్ళినప్పుడు ఆ పాపనే నా ఒళ్ళో పడుకోబెట్టారు. పుట్టబోయే పాప ఏడు నెలల ముందే నేను చూసుకున్నా. తర్వాత రెండో కాన్పుకి మళ్ళీ ఫోన్ చేసింది, అమ్మ నెల తప్పిందమ్మా అని. ఆ పాప ఓ రోజు విజయవాడలో పడుకొని ఉన్నా, దివ్యచక్షు నుంచి ఒక వెలుగులా వచ్చి ఆ వెలుగులో బాబు కనపడ్డాడు. అమ్మ పుట్టబోయేది బాబేనమ్మా అని అన్నాను. అట్లా పుట్టబోయే బిడ్డల్ని చూసుకున్నా. ఒకరోజు ఇంటి దగ్గర పడుకొని ఉన్నా. పడుకొని ఉంటే అమ్మ బుజ్జోడు వచ్చాక ఫోన్ చేస్తానమ్మా అన్న మాట వినపడింది. ఏంటా ఇట్లా మాట వినపడింది అని లేచి అయినా ధ్యానంలో కూర్చుందామని పిరమిడ్లోకి వెళ్ళా. వెంటనే ఫోన్ వచ్చింది, ఇప్పుడేనమ్మా బుజ్జోడు వచ్చాడు ఫోన్ చేస్తున్నాను అనని. అంటే ముందుగా నా కూతురు మనసులో ఉన్నది నాకు ఇక్కడ తెలిసింది, ఫోన్ చేస్తాను అన్నమాట. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత పదిసార్లు పడి ఉంటానండి. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాతనే ధ్యానంలోకి వచ్చాను. పదిసార్లు పడ్డా నేను. పదిసార్లు కూడా చిన్నపిల్లలు లేచినట్టు లేచి వస్తుంటా. ఒకసారి అయితే రాళ్ళు మొత్తం మొహం నిండా గుచ్చుకుపోయి బొక్క బోర్లా పడి చుట్టూ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏమైంది ఏమైందని. కానీ నాకేం కాదు బాబు, నాకేమవుతుంది, నేను ధ్యానంలో ఉన్నా అని చెప్పి చెప్పాను అన్నమాట. అట్లా పదిసార్లు జరిగింది. పదిసార్లు అట్లానే చిన్నపిల్లలు చిన్నపిల్లలు పడితే ఏమవుతున్నది, లేస్తున్నారు తిరుగుతున్నారు. నేను అంతే అనుకుంటాను, లేచి తిరుగుతుంటాను. ఆ విధంగా ఎన్నిసార్లు పడ్డా ఇబ్బంది లేదు. ఈ ధ్యానాన్ని మనకు అందించిన జగద్గురు ఆ భగవంతుడితో సమానం నాకు. నేను ఇది ఒక తపస్సులు తపస్సులా చేసుకుంటున్నా నేను ఈ ధ్యానాన్ని. నేను ఆనందంగా ఆరోగ్యంగా ఉంటున్నాను. నాకు ప్రతి క్షణం రవిమాష్ గారే దగ్గరుండి అన్నీ చెప్తూ నన్ను నలభై ఒక్క రోజు మౌనం ప్లస్ ఒంటిపూట భోజనం కూడా అట్టు పెట్టారు. మాష్ గారే అన్నీ దగ్గరుండి నాకు అన్ని విషయాలు చెప్తూ నన్ను ఇంత గొప్ప ఉన్నత స్థితికి తీసుకొచ్చింది రవిమాష్ గారు. ఆ జగద్గురు పత్రిజీ గారు ఎన్ని వేల కోట్ల నమస్కారాలు చేసినా కూడా ఆయన రుణం తీర్చుకోలేము. నేను మా పాప అదే మనవరాలు ఈ కాన్పుకి హైదరాబాద్ వెళ్ళానండి. హైదరాబాద్ వెళ్ళి అక్కడ రవితో మాట్లాడి చాలా రోజులయ్యింది, మాట్లాడాలనిపించి ఫోన్ చేశారు రవిమాష్ గారికి. రెండుసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తల. తర్వాత ఏంటా రవి ఫోన్ ఎత్తలేదు అని అని చెప్పి ధ్యానంలో కూర్చున్నా. రెండు గంటలు తెలియకుండా గడిచిపోయింది. ఆ ధ్యానంలోనే నేను రవిమాష్ గారి ఇంటికి వచ్చా. ఏందయ్యా రెండుసార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు అని అడిగా. మా అమ్మ ఇంట్లో ఉన్నారు మా అమ్మ నాన్న అని చెప్పాడు పిల్లాడు. అరుణ లేదు. ఏందయ్యా అరుణ లేదని చెప్పి మళ్ళీ ధ్యానం నుంచి లేచిన తర్వాత ఇట్లా జరిగిందయ్యా రవి అని ఫోన్ చేశా. ఫోన్ చేస్తే సూక్ష్మ శరీర వాహనం అంటే అదేను పిన్ని అని అన్నాడు. ఓసారి ఇంటి దగ్గర నుంచి రవిమాష్ గారి ఇంటికి వచ్చా. ఆ రోజు అదే చెప్పాడు మాష్ గారు. చాలా గొప్పగా నేను చెప్పుకుంటున్నా ఈ ధ్యానం గురించి, ఒక తపస్సులా చేసుకుంటున్నా నేను. ఈ ధ్యానాన్ని అందించిన జగద్గురు పత్రిజీ గారికి వేల వేల నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ఛానల్ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.